నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. ఒక పుస్తకం శతాబ్దాలుగా మానవ మేధస్సుకే సవాలు విసురుతోంది. నమ్మగలరా? అందులోని భాష ఏంటో, అందులోని గీసిన చిత్రాలకు అర్థమేమిటో కూడా ప్రపంచంలోనే గొప్ప గొప్ప శాస్త్రవేత్తలు కూడా అర్థం కావడం లేదు. ఎంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వాడినా, ఎన్ని డీకోడ్లు చేసినా ఆ పుస్తకంలోని ఒక్క అక్షరాన్ని కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. మరి ఆ పుస్తకం ఏంటి? అది ఎక్కడి నుంచి వచ్చింది? మానవ శక్తికి అర్థం కాకపోవటానికి ఆ పుస్తకంలో అసలు ఏముందనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రపంచంలో ఉన్న ఎన్నో మిస్టరీల గురించి వినే ఉంటారు. కానీ ఈ mystery మాత్రం అన్నిటికన్నా విచిత్రమైనది. ఎందుకంటే ఇది ఓ పుస్తకం రూపంలో మన ముందుకు వచ్చిన mystery. దీన్ని ఎవరు రాశారో తెలియదు, ఎప్పుడు రాశారో తెలియదు. విచిత్ర భాషతో అర్థం కాని చిత్రాలతో ఉన్న ఈ పుస్తకం గురించి చెప్పటానికి మన దగ్గర ఉన్నది కేవలం దాని పేరు మాత్రమే. అదే the voynich manuscript. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో ఇటలీలోని ఓ పాత చర్చిలో విల్ఫ్రిడ్ voynich అనే పోలిష్ పుస్తకాల వ్యాపారుడికి ఒక పుస్తకం దొరికింది. ఆ పుస్తకం చాలా విచిత్రంగా ఉంది. ఆ పుస్తకాన్ని చదివిన విల్ఫ్రిడ్ voynich షాక్ అయ్యాడు. ఎందుకంటే పుస్తకంలో ఉన్న వింత ఆకృతులు, భాష అన్నీ మనుషులకు సంబంధించినవిగా అనిపించలేదు. ఏదో గ్రహాంతర వాసుల పుస్తకంలా కనిపించింది. ఇక అప్పటి నుంచి ఈ the voynich manuscript world famous అయిపోయింది. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి ఈ పుస్తకాన్ని ఎంతో మంది చదివారు. దీనిపై ఎన్నో ప్రయోగాలు కూడా చేశారు. కానీ ఎవరు ఈ పుస్తకం ఎవరు రాశారు, అసలు ఎందుకు రాశారు, దీనిలో ఉన్న వాటికి అర్థం ఏమిటి అని తెలుసుకోలేకపోతున్నారు. ఈ పుస్తకం మొదటి పేజీలోనే వింత మొక్కల బొమ్మలు కనిపిస్తాయి. అవి ఈ భూమి మీద ఎక్కడా లేని మొక్కలు. వాటి పక్కన వింత వింత గుర్తులు. పుస్తకంలో ఉన్న ప్రతి అక్షరం మనం ఇప్పటి వరకు చూసిన భాషల్లో ఏ భాషలోనూ కనిపించట్లేదు. కొన్ని పేజీల్లో అయితే నీటిలో స్నానం చేస్తున్న నగ్న మహిళల బొమ్మలు కనిపిస్తాయి. అవి ఒక వింత రీతిలో ఒకదానికొకటి కలిసిపోయినట్లుగా ఉంటాయి. జ్యోతిష శాస్త్రపు గోళాలు, వృత్తాలు, గ్రహాలు, ఆకాశంలో కనిపించని రేఖలు గీసి ఉంటాయి. అంతేకాదు, చివర్లో ఉన్న కొన్ని పేజీలో ఓ వింతగా కనిపించే రెసిపీలు, ఔషధాలు, వాటి తయారీ విధానాలు లాంటి దృశ్యాలు కూడా కనిపిస్తాయి. కానీ ఏ పదం అర్థం కాదు. ఎంత ప్రయత్నించినా ఈ పుస్తకం ఏం చెప్పాలనుకుంటుందో ఇప్పటి వరకు అర్థం కావడం లేదు. ఇక శతాబ్దాలుగా ప్రపంచంలోని గొప్ప గొప్ప భాషా నిపుణులు, కోడ్ బ్రేకర్లు దీన్ని చదవాలని ప్రయత్నించారు. అమెరికా నేషనల్ సెక్యూరిటీ ఏజెన్సీ కూడా దీన్ని డీకోడ్ చేయడానికి ఒక పెద్ద ప్రాజెక్టే చేపట్టింది. కానీ ఫెయిల్ అయిపోయింది. కొంతమంది శాస్త్రవేత్తలు ఇది ఆ మధ్యయుగాల్లో ఎవరో పిచ్చిగా ఊహించి రాసిన పుస్తకమని, అసలు ఇందులో ఎలాంటి అర్థం లేదని అంటున్నారు. మరికొందరైతే ఈ పుస్తకం గ్రహాంతర వాసుల గురించి చెప్తుందంటున్నారు. ఇక భూమిపై వాళ్ళ పరిశోధనలు ఎలా జరిగాయో ఇందులో రాసి ఉంది అంటున్నారు.
రెండు వేల పంతొమ్మిదిలో ఓ ఏఐ ప్రోగ్రామ్ దీన్ని డీకోడ్ చేసే ప్రయత్నం చేసింది. ఈ పుస్తకంలో ఉన్న భాష ప్రాచీన హీబ్రూ భాషతో సమానం కావచ్చని అంచనా వేసింది. కానీ అది కూడా ఓ క్లారిటీ లేదు. ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ గ్రంథాన్ని రాసింది పద్నాలుగు వందల నాలుగు నుంచి పద్నాలుగు వందల ముప్పై ఎనిమిది మధ్య కాలంలో అని కార్బన్ డేటింగ్లో తేలింది. అంటే ఇది దాదాపు ఆరు వందల ఏళ్ల నాటి గ్రంథం అన్నమాట. అప్పట్లో ఎలాంటి ఆధునిక సాంకేతికత లేకపోయినా ఈ స్థాయిలో ఇలా రాయటం ఎలా సాధ్యం? ఇది మానవ చరిత్రలో మిగిలిపోయిన ఒక mystery పుస్తకం. ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది రాత్రింబవళ్ళు నిద్రపోకుండా ఈ voynich manuscript mystery ని ఛేదించాలని ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ పుస్తకం అమెరికాలోని Yale University Binky rare book లైబ్రరీలో భద్రంగా ఉంది. కావాలంటే మీరు కూడా వెళ్ళి ఈ పుస్తక రహస్యాలను ఛేదించవచ్చు. మరి ఈ voynich manuscript mystery గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి mystery వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.